రెండు తెలుగు రాష్ట్రాలలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. అందరూ పండుగకి తమ సొంత ఊర్లకు వెళ్లి ఫ్యామిలీస్తో కలిసి పండుగని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా సంక్రాంతిని తమ కుటుంబ సభ్యులతో కలిసి సెలబ్రేట్ చేసుకొని తమ బెస్ట్ మూమెంట్స్ని అభిమానులతో షేర్ చేస్తూ పండుగ శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నారు. అయితే ప్రతి సంవత్సరం మెగా ఇంట సంక్రాంతి సెలబ్రేషన్స్ చాలా ఘనంగా జరుగుతాయి. మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ మొత్తం మూడు రోజుల పాటు చిరంజీవి గారి ఇంటి దగ్గరే ఉంటూ గ్రాండ్గా పండుగని జరుపుకొని అభిమానుల కోసం కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా షేర్ చేస్తూ ఉండేవారు. కానీ ఈ ఇయర్ మాత్రం మెగా ఫ్యామిలీ సంక్రాంతి సెలబ్రేషన్స్లో అల్లు అర్జున్ ఫ్యామిలీ కనిపించట్లేదు. తన ఇంట్లోనే విడిగా తన కుటుంబ సభ్యులతో కలిసి పండుగని జరుపుకున్నాడు అల్లు అర్జున్. తమ ఫెస్టివ్ మూమెంట్స్ని అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి షేర్ చేశారు. ఆ ఫొటోస్ చూసిన వారు అల్లు ఫ్యామిలీకి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. నాగబాబు గారి ఫ్యామిలీ, చిరంజీవి గారి ఫ్యామిలీ కలిసి మెగాస్టార్ ఇంట్లోనే పండుగని జరుపుకున్నారు.